వైన్ షాపులకు సీలు వేసిన అధికారులు. ఈ నెల 27న ఎమ్మెల్సీ ఉప ఎన్నికలు జరగనుండటంతో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు మద్యం విక్రయాలను నిలిపివేయాలని, వైన్ షాపులను సీల్ చేయాలని అధికారులు ఆదేశించడంతో అధికారులు 4 గంటల నుండి వైన్ షాపులకు సీల్ వేయడం ప్రారంభించారు. ఈ నేపథ్యంలో అధికారులు సీల్ వేయడానికి వస్తున్నారని తెలియటంతో ముందుగానే వైన్ షాపుల నుండి మద్యంని పక్కదోవ పట్టిస్తున్నారు.
బాక్సుల ద్వారా అధికారులు వచ్చేలోపే సరుకును సందుల్లోంచి పంపేయటం మనం చూస్తున్నాం.
వీళ్ళంతా ఎక్కడికి?
లేదు కదా ఇంక వెనకాల.